అందరికీ నమస్తే. శ్రీమతి malathichandoor గారు రచించిన సద్యోగం నవల రెండవ భాగం. My God అనుకుంది సుమిత్ర. ఈ సీనియర్ దగ్గర ఉండటం అసంభవం. సాయంత్రం అన్నయ్యతో చెప్పేయాలి అని నిశ్చయించుకుంది. అయితే ఆ నిశ్చయం ఎంతోసేపు నిలబడలేదు. వెంకట్రామన్ కారు ఎక్కి వెనక సీట్లో సుమిత్రను ఎక్కమన్నాడు. ముందు మనవాళ్ళన్ డ్రైవర్ పక్కగా కూర్చుని ఉన్నాడు. కారు ఎక్కాక వెంకట్రామన్ మాటా పలుకు లేకుండా ముందు సీట్లోనికి చేయి చాపాడు. మనవాళ్ళన్ కేసు కాగితాలు అందించాడు సీనియర్కి. వెంకట్రామన్ సుమిత్ర నోట్స్ని ఒక్క క్షణం పైనుంచి క్రింద దాకా చూసినట్లే చూసి పేపర్సు అడుగున పెట్టాడు. సుమిత్ర కుతూహలం ఆపుకోలేకుండా ఉన్నది. ఆ నోట్సు చదివాడా? ఒక్క గ్లాన్లో 8 పాయింట్లు చదవగలడా? చదివి ఉండడు. అంత త్వరగా చదవటం సాధ్యం కాదు. ఆ రోజు కోర్టులో ఆర్గ్యూ చేస్తున్నప్పుడు తన నోట్సు ఫాలో అవుతాడా? సుమిత్రకు ఎట్లాగైనా తన సీనియర్ ఆర్గ్యుమెంట్ వినాలని ఉన్నది. ఆ ఆర్గ్యుమెంట్లో తను నోట్ చేసిన పాయింట్లలో కనీసం ఒక్కటైనా వస్తుందో లేదో చూడాలి. వెంకట్రామన్ తన ఛాంబర్స్కి వెళ్ళాడు. వెనక సుమిత్ర నడిచింది. సుమిత్ర నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నది. కేసుని పిలుస్తారేమో, తన సీనియర్ వాళ్ళకేం చెబుతాడోనని. లంచ్ టైం దాకా కేసు పిలవలేదు. లంచ్ అయిపోయింది. సుమిత్రకు కడుపులో ఆకలిగా ఉంది. కానీ ఛాంబర్స్లో నుంచి కదలలేదు. మనవాళ్ళన్ టిఫిను కాఫీ పట్టించుకొచ్చాడు. సుమిత్ర టిఫిన్ తిని కాఫీ తాగింది. 2:30కి తమ కేసు వచ్చింది. వెంకట్రామన్ తాపీగా వాయిదా అడగమని తన తరపున మనవాళ్ళని పంపాడు. సుమిత్ర ఒక్కసారిగా గాలి తీసేసిన బెలూన్లా అయిపోయింది. తను సీనియర్ ఆర్గ్యుమెంట్ వినాలని ఆశగా కూర్చున్నది. ఆత్రంగా ఎదురుచూస్తున్నది. ఇతను ఆఖరిదాకా తనని సస్పెన్స్లో ఉంచి వాయిదా కోరాడు. ఎందువల్ల? ఈ వాయిదా కోరటంలో కూడా కొంత ఈగోయిజం ఇమిడి ఉందా? ఇంతదాకా కూర్చోబెట్టి ఆఖరి క్షణంలో ఎందుకు వాయిదా కోరాడు? సుమిత్ర సాలోచనగా చూసింది సీనియర్ ముఖంలోనికి. అతని కళ్ళు విజయగర్వంతో మిలమిలమంటున్నాయి. అతను కావాలనే ఇది చేశాడు. పొద్దుటే మనసులో నిశ్చయించుకున్నాడు వాయిదా అడగాలని. కానీ ఆఖరి క్షణం వరకు తనని ఆశతో ఊగించి చివరికి తనకి నిరాశ కలిగించాడు. ఆ కళ్ళల్లో జిత్తులు మారితనం కనిపించింది సుమిత్రకు. ఇతను మనిషి కాదు, జిత్తులు మారి నక్క. ఎదుటివారి స్వతంత్రాన్ని తెలివితేటల్ని ఒప్పుకోడు. వాళ్ళని ఓడిస్తే గాని సంతోషం కలగదు ఇతనికి.
అయితే తను ఈ వ్యక్తికి అటువంటి సంతోషం కలగనివ్వదు. ప్రతి క్షణం పోరాడి తన విశిష్టతని, ప్రత్యేకతని నిలబెట్టుకుంటుంది. తను రాసిచ్చిన పాయింట్స్ మీద, తన నోట్స్ మీద ఈ మనిషి ఆధారపడే రోజు రాకపోదు. ఆ రోజు వచ్చేదాకా తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా జూనియర్గా పనిచేస్తుంది. ఇతన్ని హేట్ చేస్తూనే పనిచేస్తుంది ఇతని దగ్గర. ఆ మధ్యాహ్నం 3:30కి వెంకట్రామన్ సుమిత్రని ఇంటికెళ్ళమని చెప్పాడు. మనవాళ్ళని పిలిచి మన అలవాట్లు, టైమింగ్స్ ఈమెకు చెప్పు, రేపు కేసేమైనా ఉందా అని అడిగాడు. ఆ కంఠం సింహంలా గర్జించటం లేదు, మామూలుగానే ఉన్నది. ఉంది సార్, జనార్దనం గారి సక్సెషన్ కేసు. రేపు ఉదయం ఈమెకి ఆ పేపర్స్ ఇవ్వు, నోట్స్ తయారు చేసి ఉంచమను మనవాళ్ళనికి సుమిత్ర వినేటట్లుగా చెప్పాడు. గుడ్ ఈవినింగ్ సార్ అంటూ సుమిత్ర కదిలింది ఛాంబర్స్లోంచి. వెంకట్రామన్ కాగితాల్లోంచి తల ఎత్తలేదు. తల కదిలి కదలనట్లుగా ఊపాడు. అతను తన గ్రీటింగ్స్ని ఎకనాలెడ్జ్ చేయలేదు. Mannerless person. Junior అయినంత మాత్రాన తన మనిషి కాదా? తనకు డిగ్రీ ఉంది. తను కూడా ఈ మనిషిలాగానే ఇక్కడ లా కాలేజీలో చదివి పాస్ అయింది. వయసులో చిన్నదైనంత మాత్రాన, వృత్తిలో కొత్త అయినంత మాత్రాన అంత నిర్లక్ష్యం చేయాలా? ఇతనికి పాఠం నేర్పాలి. ఆ రాత్రి సుమిత్ర చాలా ముభావంగా ఉంది ఇంట్లో. వదినగారు జానకి భోజనానికి రాలేదని రెట్టించింది. వదినగారు జానకి భోజనానికి రాలేదేమని రెట్టించింది. మధ్యాహ్నం అన్నం ఎక్కడ తిన్నావు? మొదటి రోజునే అలా వదిలేసి వచ్చేశారు మీ అన్నయ్య. ప్లీడర్ గారు ఉంచేయమన్నారు, అందుకని వచ్చేశాను అన్నారు. అవును, వాడిదేం తప్పులేదు. ఆయన మాట మంచి లేకుండా కోర్టుకి తీసుకువెళతానన్నాడు. వీడేమో హడలిపోయి ఊరుకున్నాడు. వదినా, ఆకలిస్తున్నది, ఏమైనా టిఫిన్ చేయవు అడిగింది సుమిత్ర. మొదటి రోజు సీనియర్ దగ్గరికి వెళుతున్నావని పాయసము పులిహోర చేశాను. నువ్వు ఇంటికే రాలేదు. నువ్వు తినలేదని మీ అన్నయ్య తినలేదు. పెడతాను తిను అన్నది. వద్దులే, వాడు రాని, షాప్కి ఫోన్ చెయ్యి తొందరగా రమ్మని. సుమిత్ర బాత్రూంలోనికి వెళ్ళింది స్నానానికి. జానకి రాఘవరావుకి ఫోన్ చేసింది ఇంటికి రమ్మని. రాఘవరావుకి పాండీ బజార్లో మెడికల్ షాప్ ఉన్నది. వాళ్ళ ఇల్లు గోవింద్ స్ట్రీట్లో ఉన్నది. ఆ స్ట్రీటు సన్నగా ఉన్నా ఆ వీధిలో ఇళ్ళన్నీ కాంపౌండ్తో శుభ్రంగా ఉంటాయి. గాలి వెలుతురు బాగా ఉంటుంది. చుట్టూ చెట్లు. పాండీ బజార్లోని రొద రద్దీ ఇక్కడ ఉండవు. ఉస్మాన్ రోడ్డుకి వెళ్ళే కారులు, ట్యాక్సీలు తప్పించి ఈ వీధిలో ట్రాఫిక్ ఆటే ఉండదు.
ఇళ్ళు గేటుకు దూరంగా లోపలికి ఉంటాయి. వేసవికాలంలో మామిడికాయల కోసం పడే రాళ్ల వర్షం తప్ప మిగతా సమయాల్లో ఈ వీధి పరిసరాలు ప్రశాంతంగా ఉంటాయి. రాఘవరావు వాళ్ళు ఈ ఇల్లు కొనుక్కుని 10 ఏళ్లు దాటుతుంది. ఒకానొక ప్రత్యేక పరిస్థితుల్లో వీళ్ళు బెజవాడ నుంచి మద్రాసుకు కుటుంబంతో సహా తరలివచ్చారు. ఇది రాఘవరావు తండ్రి కాలంలోనే జరిగింది. అప్పటికి రాఘవరావుకి పెళ్ళయింది. సుమిత్రకు పెళ్లి కాలేదు. బెజవాడ కాపురం పూర్తిగా ఎత్తేసి సుమిత్ర తండ్రి మొదట్లో ఇప్పుడుంటున్న ఈ ఇంటికి అద్దెకి వచ్చాడు. ఆ తర్వాత బెజవాడలో ఇల్లు అమ్మేసి ఈ ఇంటిని కొనుక్కున్నాడు. క్రమంగా పొలాలు, బెజవాడలోని ఇళ్ల స్థలాలు అమ్మి పాండీ బజార్లో మెడికల్ షాప్ కొన్నాడు 60,000కి. రన్నింగ్ బిజినెస్ గుడ్విల్తో పాటు కొనుక్కున్నారు. మొదట్లో రాఘవరావు, రాఘవరావు తండ్రి ఈ మెడికల్ షాపులో భాగస్తులుగా ఉండేవారు. తండ్రి తన భాగాన్ని కూతురు సుమిత్ర పేరున రాశాడు. ఆయన పోయాక సుమిత్రకు మెడికల్ షాపులో సగం వాటా వచ్చింది. ఇళ్ల స్థలం అమ్మగా వచ్చిన డబ్బుతో రాయపేటలో చిన్న ఇల్లు కొన్నాడు సుమిత్ర పేరున. ఆ ఇల్లు క్రింద పైన 150కి అద్దెకిచ్చారు. ఆ రోజుల్లో ఆ ఇల్లు ఖాళీ చేయించటానికే రాఘవరావు వెంకట్రామన్ని ప్లీడర్గా పెట్టుకున్నది. అప్పుడే అనుకున్నాడు రాఘవరావు తన చెల్లెల్ని వెంకట్రామన్ దగ్గర జూనియర్గా చేర్చాలని. బెజవాడ నుంచి మద్రాసుకు పూర్తిగా మకాం మార్చిన 4-3 ఏళ్లలో రాఘవరావు సుమిత్రలు తల్లిదండ్రులు లేని వాళ్ళైపోయారు. కూతురు గురించి దిగులు వల్లనో, పరిసరాల మార్పుల వల్లనో, ఎందువల్లనో తెలియదు కానీ ఈ పెద్దవాళ్ళిద్దరూ కూతుర్ని కొడుక్కి అప్పగించి చనిపోయారు. అప్పటినుంచి సుమిత్రకు తల్లి, తండ్రి, స్నేహితుడు, గురువు అన్నీ అన్నగారే. రాఘవరావు స్వతహాగా నిదానస్తుడు, మాట మిగలడు, సౌమ్యంగా పనులు చేసుకుంటాడు. అంచేతనే అతని మెడికల్ షాపు ఒడిదుడుకులు లేకుండా నడుస్తున్నది, ఈ కుటుంబాన్ని పోషిస్తున్నది. ఈ కుటుంబమే కాదు, షాపులో ఒక కాంపౌండరు, ఇద్దరు గుమస్తాలు, నలుగురు అసిస్టెంట్లు, ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఉత్తి మందుల షాపే కాక డిస్పెన్సరీ కూడా ఉండటం చేత ఆ కొట్లో 10-15 సంవత్సరాల నుంచి చేదు మందులు, అరకులు డాక్టర్ చీటీ చూపించి కలిపించి తీసుకువెళ్ళేవారు చాలామంది. ఈ డిస్పెన్సరీ వల్ల పెద్ద లాభం రాదు, కానీ ఆ చుట్టుపక్కల వారికి పాతకాలపు వాసనలు పూర్తిగా పోలేదు. జ్వరం మందు, మిక్సర్లు ఇంకా ప్రైవేటు డాక్టర్లు రాసిస్తూనే ఉన్నారు. ప్రిస్క్రిప్షన్ ప్రకారం రోగులు మందులు తాగుతూనే ఉన్నారు.
రాఘవరావు మద్రాసు వచ్చేనాటికి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. అప్పటికే అతనికి పెళ్ళయింది. భార్య కాపురానికి వచ్చింది. బెజవాడ నుంచి అసాధారణ పరిస్థితుల్లో మద్రాసుకి కుటుంబమంతా తరలి రావటంతో అతను కాలేజీ జోలికి పోలేదు. బిజినెస్లోనే స్థిరపడ్డాడు. ఈ బిజినెస్లో అతను సుఖంగా సంతోషంగా ఉన్నాడు. సుమిత్ర బాత్రూమ్ నుంచి వచ్చేటప్పటికి రాఘవరావు షాప్ నుంచి ఇంటికి రానే వచ్చాడు. పాండీ బజార్ నుంచి రాఘవయ్య రోడ్డు మీదుగా జిఎన్ చెట్టి రోడ్లోనికి తిరిగి నాదమునికి పక్కనున్న గోవింద్ స్ట్రీట్లోనికి తిరుగుతాడు. ఇది అతను నిత్యం సైకిల్ మీద వచ్చే దారి. షాపు నుంచి ఇంటికి రావటానికి 5 నిమిషాలు కూడా పట్టదు. సుమిత్ర బొట్టు పెట్టుకోకుండా ముందు గదిలోనికి వచ్చింది. అప్పటికే రాఘవరావు సైకిల్ దిగి స్టాండ్ వేసి కటకటాల్లోనికి వస్తున్నాడు. చెల్లాయ్, ఎలా ఉంది నీ ఫస్ట్ డే? అడుగుతూ వచ్చాడు. ముందు కాళ్ళు కడుక్కోండి. సుమిత్ర మధ్యాహ్నం అన్నం తినలేదు, మీకోసం కూర్చుంది. ఇద్దరూ కలిసి టిఫిన్ తీసుకుందురుగాని. జానకి వెనక నుంచి అందుకుంది. కాళ్ళు కడుక్కుని వచ్చి కేన్ కుర్చీలో చతికిలబడుతూ, ఇప్పుడు చెప్పు, మీ సీనియర్ చాలా బ్రిలియంట్. ఆయన ఆడపిల్లల్ని జూనియర్స్గా తీసుకోడు. నిన్ను తీసుకునేందుకు ఒప్పుకున్నాడంటే అది నీ గుడ్ ఫార్చ్యూన్ అన్నాడు రాఘవరావు చెల్లితో. గుడ్ ఫార్చ్యూనో బ్యాడ్ ఫార్చ్యూనో తర్వాత కానీ ఏం మనిషి, ఏం మనిషి, my God వదినా, నువ్వు చూసి ఉండాల్సింది. ఏం కోపిష్టా? ఆశ్చర్యంగా అడిగాడు రాఘవరావు. ఆయనకి లేని సద్గుణాలు వేళ్ల మీద చెప్పవచ్చు. వదిన, ఒక మనిషి ఎదురుగుండా ఉంటే ఆ మనిషిని చూడకుండా ఉండగలగటం నీకు చేతనవుతుందా? ఎట్లా? మళ్ళీ చెప్పు. నేను నీ ఎదురుగుండా ఉన్నానా? నన్ను చూస్తూనే దృష్టి ఎక్కడో పెట్టుకుని నేను ఎదురుగుండా లేనట్లు ప్రవర్తించగలవా? ఊహో, అదెట్లా? కళ్ళ ఎదురుగుండా మనిషి ఉండగా చూడనట్లు ఎలా ఉండటం? ఆ విద్యలో మా సీనియర్ ఘనుడు. ఆయన ఎదుటి మనిషికి ప్రాణం ఉందని ఒప్పుకోరు. మనము కుర్చీయో బెంచియో అన్నట్లు చూస్తాడు. కళ్ళు ఎదుటి వాళ్ళ మీద నిల్వవు. తలదించుకుని కూర్చుంటాడా? కావాలంటే తల వంచుకుని కూర్చుంటాడు గాని ఆ కళ్ళు చూడనట్లుగా పెట్టేస్తాడు. మనం కనిపించినట్లు నటిస్తాడు. అది నటనా? అడిగింది జానకి. అదంతా ఎందుకు? ఆయన మంచి పేరున్న లాయరు. కోర్టులో ఆయన్ని చాలా గౌరవంగా చూస్తారు. చాలా చిన్నతనంలోనే పైకి వచ్చాడు. బ్రిలియంట్ మ్యాన్ అన్నాడు రాఘవరావు. అదేరా, ఆ సుగుణాలన్నీ మనకి క్షణక్షణం జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఇవన్నీ తన గురించి తను చెప్పుకున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది జానకి.
పైకి చెప్పుకునేంత తెలివి తక్కువ వాడు కాదు. ఎదురుగుండా కూర్చున్న వాళ్ళని క్షుద్ర కీటకాల్లా చూస్తాడు. నువ్వు ప్రెజుడిస్తో మాట్లాడుతున్నావు. 6 నెలలు మన కేసు చూశాడు. ఒక్కనాడు అమర్యాదగా లేడు. చాలా పొలైట్గా ఉండేవాడు అన్నాడు రాఘవరావు. అదేరా, నువ్వు క్లయింట్వి, కేసు గెలిచినా లేకపోయినా డబ్బులిస్తావు. అంచేత క్లయింట్స్తో మర్యాద ఒలకబోస్తూ మాట్లాడతాడు. అదే సబార్డినేట్స్ అయితే అసలు రూపు చూపిస్తాడు. నిన్ను ఇన్సల్ట్ చేశాడా? ఇన్సల్ట్ చేయటానికి కూడా మాలాంటి జూనియర్స్ తగం. అది మీ గ్రేట్ వెంకట్రామన్ గారి పాలసీ. కూర్చున్నట్లే కూర్చుని పులి పంజా విప్పినట్లు మాటలు విసురుతుంటాడు మానవుడు. అయితే రేపటి నుంచి వెళ్ళవా? వెళ్ళనని ఎవరన్నారు? వెళతాను. నువ్వు ఆయన ఘనతను వర్ణిస్తూ ఉంటే రెండో సైడు ఎలా ఉంటుందో నేను చెప్పాను. రేపు ఉదయం 7 ఉండాలి వాళ్ళింట్లో. దేనికి? అడిగింది జానకి. దేనికి అని అడిగేపాటి దమ్ములుండనీయడు. ఒకవేళ ఏ మాటైనా అడుగుదామంటే మన మనసులోని మాటని తనే ముందు చెబుతాడు. దాంతో ఉన్న కాన్ఫిడెన్స్ కూడా నీరైపోతుంది. రేపు 7ంటికొచ్చి నోట్స్ ప్రిపేర్ చేయాలట. ఇంకో జూనియర్ చేత చెప్పించాడు. ఎంతమంది జూనియర్స్ ఉన్నారు? ఇంకో అతను ఒక్కడే. పేరు మనవాళ్ళన్. మా సీనియర్ అరుపులకి ఆ జూనియర్ కంగారికి బాగా లంకె కుదిరిందనుకో. అరుస్తాడా? అది అరుపు కాదు, సింహగర్జన. అంత పెద్ద కంఠం. శాంపిల్ కోసం అరిచి చూపించాడు. సుమిత్ర జవాబిచ్చింది. పోనీ నీకిష్టం లేకపోతే మానేయి. నువ్వు సంపాదించి ఎవరిని పోషించాలి అంది జానకి ఆడపడుచుతో. వదినా, ఇక్కడ సంపాదన కాదు ముఖ్యం. ఒక మనిషి ఎదుటి మనిషిని అంత కేవలంగా చూడటం క్షమించలేని విషయం. నేను అటువంటి ఈగోయిస్ట్ని ఒప్పుకోను. పగలు రాత్రి కష్టపడి అయినా సరే మా సీనియర్కి నా పట్ల గౌరవం, మర్యాద కలిగేటట్లు చేస్తాను. నేను మనిషినే. నాకు లా అంటే ఏమిటో తెలుసునన్న విషయం నిరూపించిగాని వదలను. పట్టుదలగా లేచింది సుమిత్ర. సరే, ఈ పట్టుదలలు పంతాలు మనింట్లో కొత్త కాదు. ముందు టిఫిన్ తిను హెచ్చరించింది జానకి. అన్నయ్య, ఇక్కడ 12 బస్సు ఎక్కితే లజ్కి వెళుతుంది కదూ? 12, 12A, B, C, E చాలా వెళ్తాయి. 5 నిమిషాలకో బస్సు ఉంటుంది. అయితే నేను 7ంటికి వెళ్ళి 9ంటికల్లా ఇంటికొచ్చి భోంచేసి మళ్ళీ వెళ్తాను. ఏమంటావు?
చాలా శ్రమ పడాల్సి వస్తుందంటాను. అవని, ఎంత శ్రమపడి అయినా సరే నా వర్త్ నేను ప్రూవ్ చేసుకోవాలి. అప్పుడు కానీ నాకు తృప్తిగా ఉండదు. సరే, నీ ఇష్టం అన్నాడు రాఘవరావు. రాఘవరావుకి చెల్లెలు మొండితనం కొత్త కాదు. సుమిత్రకు పట్టుదల జాస్తి. ఈ విషయంలో తండ్రి పోలిక ముమ్మూర్తులా వచ్చింది. రాఘవరావు తండ్రి మాట పట్టింపుతోనే చెల్లెలు కోసం 15 రోజుల్లో మద్రాసుకి మకా మార్చాడు. పుట్టినప్పటి నుంచి ఉన్న పరిసరాలు, స్నేహితులు, ఇల్లు వాకిలి అన్నింటినీ కూతుర్ని ఎవరో ఏదో అన్నారని, ఆ పిల్లని అవమానపరుస్తున్నారని వదులుకుని మద్రాసు వచ్చాడు తండ్రి. ఆ వచ్చే ముందు ఎవరినీ సంప్రదించలేదు, ఎవరి సలహా కోరలేదు. మద్రాసు వచ్చి మధ్య వయసులో అన్నీ పునఃప్రతిష్ఠ చేశాడు. అయితే ఈ ప్రయత్నంలో ఆయన ఓడిపోలేదు, విజయం పొందాడు. తండ్రికున్న పట్టుదల, శ్రమ పడగల సత్తా చెల్లెలకి ఉన్నాయి. రాఘవరావుకి తల్లి పోలికొచ్చింది. ఆవిడ చాలా నెమ్మదస్తురాలు. భర్త మాటకు ఎదురు ఆడేది కాదు. ఆయన చెప్పినట్లు నడుచుకునేది. ఈ ఇంట్లోనూ అంతే. రాఘవరావుకి చెల్లెలు మాటంటే గౌరవం. గౌరవమే కాదు, లోలోన చెల్లెలంటే భయం కూడాను. సుమిత్రకి పట్టుదల వస్తే ఈ ఇంటిని, తనని, అందర్నీ వదులుకుని దూరంగా ఉండగలదు. కానీ అతను చెల్లెల్ని వదిలి ఉండలేడు. తన పిల్లలు బాబు పాప అంటే ఎంత ప్రేమో, ఈ చెల్లాయి అంటే కూడా అతనికి అంత ప్రేమ. ఆ పిల్లలు ఇద్దరితో పాటే ఈ సుమిత్ర కూడాను అని అనుకుంటాడు అతను అన్ని విషయాల్లోనూ. సుమిత్ర వెంకట్రామన్ దగ్గర జూనియర్గా చేరి 3 నెలలైంది. ఈ 3 నెలల్లో ఆమెకి సీనియర్ పట్ల పెద్ద సదభిప్రాయం కుదరలేదు. కానీ అతను బ్రిలియంట్ లాయర్ అని, వచ్చిన కేసులన్నీ గ్రీడీగా తీసుకోడని, తీసుకున్న కేసు గెలిచేదాకా నిద్రపోడని, ఇలా చాలా విషయాలు తెలుసుకున్నది. సుమిత్ర మొదటి రోజున తయారు చేసిన కేసు తాలూకు నోట్సు 3 నెలల తర్వాత గానీ కోర్టు మొహం చూడలేదు. అందులో ఒక్క పాయింట్ మట్టుకే వెంకట్రామన్ తన వాదనలో ఉపయోగించాడు. ఆ ఒక్క పాయింటు అతను ఉదాహరించటంలో సుమిత్ర తన శక్తిని, తన తెలివిని అతను ఒప్పుకున్నట్లు సంతోషపడింది. కానీ ఆ సంతోషం ఒక 2 గంటలు కూడా నిలవలేదు. ఆ సాయంత్రం వెంకట్రామన్ సుమిత్రని తన ఇంటికి రమ్మన్నాడు. కారులో ఇంటికి తీసుకొస్తూ ఆ కేసులో ఆమె వదిలేసిన పాయింట్లు 15 ఏరి ఎత్తి చూపించాడు. బిఎల్ పాస్ అయ్యి నల్లగౌను తొడుక్కోగానే అందరూ అల్లాడి కాలేరు. నల్లగౌను తొడుక్కుని చాలామంది ఈ వృత్తికి అమర్యాద తెస్తున్నారు. సార్, ఆ రోజు నువ్వు ఇచ్చిన పాయింట్లని నేను తీసుకుంటున్నాననుకున్నావు కదూ?
మా ఆఖరివాడిని అడుగు, నీకంటే ఎక్కువ లా పాయింట్లు వెతికిస్తాడు. అసలు ఈ ప్రొఫెషన్కి వచ్చిన వాళ్లలో 100కి 95 మంది ఎందుకు కొరగాక ఎక్కడా చెల్లక బిఎల్లో చేరుతూ ఉంటారు. ముందు సీట్లో ఉన్న మనవాళ్ళన్ ఇబ్బందిగా కదులుతున్నాడు. చెట్టు కింద ప్లేడర్లన్న మాట ఊరికే రాలేదు. నోట్స్ రాయమంటే అరగంటలో చేతులు కడుక్కోవటం కాదు, కేసు స్టడీ చేసి, రిఫర్ చేసి, ఎగ్జాంపుల్ సైట్ చేసి అవతల ప్లీడర్లకు దొరకకుండా పకడ్బందీగా తయారవ్వాలి. సుమిత్ర మాట్లాడలేదు. కడుపులో ఉడికిపోతున్నది. తన పాయింట్ కోట్ చేసినందుకు వడ్డీతో సహా బాకీ తీరుస్తున్నాడు. లా పాయింట్లు వెతకటం అంటే చీరలు ఏరుకోవటం కాదు. చీరలు ఏరుకోవటంలో శ్రద్ధ కేసు స్టడీలో చూపిస్తే ఈ పాటికి చాలామంది మంచి ప్లీడర్లు అవ్వవచ్చు. అసలు ఈ ఆడవాళ్ళంతా చీరలు పెరేడ్ చేయటానికి కోర్టుకొస్తారు, కేసులు గెలవటానికి కాదు. సార్, సుమిత్ర ఏదో చెప్పబోతోంది. Be quiet. నాకు కాలక్షేపానికి కోర్టుకొచ్చే వాళ్ళంటే అసహ్యం. బార్ రూమ్లో పడుకుని నిద్రపోయే వాళ్ళంటే రోత. ఈ ప్రొఫెషన్లో షైన్ అవ్వాలంటే మెదడుకి పదును పెట్టాలి. ప్రతి క్షణం ఎక్కడ ఏం జరుగుతుందో, ఏ కోర్టులో ఎలా జడ్జిమెంట్ ఇస్తున్నారో తెలుసుకోవాలి. నల్లకోటుతో పాటు ప్రొఫెషన్ని చిలక్కొయ్యికి తగిలించేవాడు ప్లేడరు కాలేడు. చెట్టు కింద కూర్చుని పిటిషన్లు రాసుకుంటే రోజుకింత దొరుకుతుంది. అది నయం ఈ లేడీ ప్లేడర్ల కంటే. సుమిత్ర చెయ్యి హ్యాండ్ బ్యాగ్ మీదున్న ఫెమీనా మీదకి వెళ్ళింది అనుకోకుండా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.